Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమా షూటింగ్లతో ఫుల్ బిజీగా మారిపోయారు. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గానే ప్రపంచ మహిళా దినోత్సవం సందర్భంగా megastar chiranjeevi గారు తనతో కలిసి పనిచేసిన మహిళలకు అలాగే ఇతర మహిళా మనులకు తన సోషల్ మీడియా వేదిక పైన శుభాకాంక్షలు తెలిపిన సంగతి తెలిసిందే. అలాగే మెగా బ్రదర్స్ నాగబాబు, చిరు తమ ఇంటి ఆడపడుచులతో కలిసి ఒక ఇంటర్వ్యూ కూడా చేసి రిలీజ్ చేశారు. అయితే megastar chiranjeevi గారు హీరోగా వశిష్ఠ దర్శకత్వంలో యువి క్రియేషన్ సంస్థ నిర్మిస్తున్న భారీ బడ్జెట్ చిత్రం విశ్వంభర సినిమా ప్రస్తుతం అన్నపూర్ణ 7 ఎరెక్స్లో శరవేగంగా చిత్రీకరణ జరుపుకుంటోంది. అదే స్టూడియోలో మరో షూటింగ్లో ఉన్న శ్రీలీలకు ఈ విషయం తెలిసి తనంతగానో అభిమానించే చిరంజీవి గారి సమీపంలో ఉన్నారని తెలుసుకున్న హీరోయిన్ శ్రీలీల విశ్వంభర సెట్స్కి వెళ్లి చిరంజీవి గారిని కలిశారు. మహిళా దినోత్సవం సందర్భంగా తనను కలిసిన శ్రీలీలకు శాలువ కప్పి సత్కరించిన దుర్గాదేవి రూపం ముద్రించిన శంఖాన్ని బహుమతిగా బహుకరించారు megastar chiranjeevi గారు. మెగాస్టార్ నుంచి వచ్చిన ఈ ప్రత్యేకమైన బహుమతిని అందుకున్న శ్రీలీల సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఫోటోలను తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసిన విషయం తెలిసిందే. మరోవైపు ఈ ఫోటోలు ప్రస్తుతం నెట్టింట్లో వైరల్ అవుతుండగా హీరోయిన్ శ్రీలీల దీని గురించి స్పందించారట. ఆమె మాట్లాడుతూ, Tollywood senior hero megastar Chiranjeevi గారు తనకు ఇష్టమైన హీరో. ఆయన ఈరోజు నాకు ఒక మంచి గిఫ్ట్ ఇచ్చారు. ఇది నా జీవితంలో మర్చిపోలేను. ఊరికే అవరుగా మెగాస్టార్లు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట హీరోయిన్ శ్రీలీల గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో.